సుధీర్ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిన రష్మిపై షాకింగ్ కామెంట్స్ చేశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో స్టార్ హీరోగా దూసుకుపోతున్నారు. రీసెంట్గా పుష్ప 2 సినిమాతో ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు అల్లు అర్జున్ గారు. అల్లు అర్జున్ మరి ఆ సినిమాతో పాన్ ఇండియా స్టార్ అయిపోయాడని చెప్పాలి. ఇక అప్పటి నుంచి ఇంకా బాగా క్రేజ్ పెరిగిపోయింది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి. అప్పుడప్పుడు మరి టీవీ చూస్తున్న నేపథ్యంలో సుధీర్ రష్మిలు కూడా కనపడతారట. వారి ఫన్నీ కామెడీ అయితే నేను చూస్తూనే ఉంటాను. నవ్వుకోవాలి అని అనుకున్నప్పుడల్లా వీరిద్దరు ప్రోగ్రామ్స్ పెట్టుకొని చూస్తూనే ఉంటాను. అలాంటి వీరు ఇలా అభ్యంతరంగా ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నారనే వార్త వినగానే నేను కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. సోషల్ మీడియాలో వీళ్ళకి సంబంధించిన ఫొటోస్ చూశాను. సో అందుకే వీరిద్దరు పెళ్లి చేసుకున్నారనే వార్త చెవిలో పడిపోయింది. ఇక రష్మి ఉన్నట్టుండి ఎవరికి చెప్పకుండా ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.